చిన్నశంకరంపేట శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం 55వ మహాశివరాత్రి వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం ఆలయంలో వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం స్వస్తివచనం, భూతోచ్చాటన, గణపతి పూజ, పుణ్యహావచనం, రక్షాబంధనం, మాత్రికా భోజనం, అఖండ దీప స్థాపన, కలశ స్థాపన, ప్రాణప్రతిష్ఠ, అగ్నిహోమం, గణపతి హోమం, రుద్రహోమం, మహానాగుల పూజ, ఏకదశ వృద్ధాభిషేకం, దంపతులచే అభిషేకాలు తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 11 గంటలకు సామూహిక లింగార్చన, రుద్రాభిషేకం కార్యక్రమాలు భక్తుల సమక్షంలో జరిగాయి. ఆలయ కమిటీ చైర్మన్ సర్పంచ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఉత్సవాలు సజావుగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సోమేశ్వరుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ప్రజావాన్ పశుమాన్ భవతి. రెండు అగరబత్తులు ముట్టించుకోండి. కొబ్బరికాయ మీరే తెచ్చుకోవాలి. మైకులో నేను రాత్రి నుంచి చెప్తున్నాం. కొబ్బరికాయ తెచ్చుకోకపోతే పండ్లే ఉన్నాయి, ఏం ఇబ్బంది పడకండి. ఏం కాదు, తెస్తారు. పంచామృతం ఇక్కడ రాలేదు జర. పాలకవర్గం పంచామృతం రాలేదు. ధూపం చూపించండి. వనస్పతోపేదో గంధాద్యురూపోత్తమః ఆగ్రే సర్వదీపానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివ్యధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలు. ఒక పండు ఇచ్చారు కదా మీకు, అందులో ఒక పండు తీసుకోండి. ఒకటే పండు ఏదైనా సరే ఒక పండు తీసుకొని గణపతి ముంగడ పెట్టండి. పాలకవర్గం ఇక్కడ పంచామృతం రాలేదు. శ్రీగంటి దినాకర్ గారు పంచామృతం రాలేదు ఇక్కడ. ఒక పండు తీసుకొని గణపతి దగ్గర పెట్టండి. పండు గుచ్చకండి అగరబత్తులు, వేరే నూనెలు పెట్టండి. అది కెమికల్ మళ్ళీ పిల్లలు తింటే తెలియక తింటారు, ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా సరే అగరబత్తులు పండుగ పెట్టకుండా చూసుకోండి.
మళ్ళా పండు తింటాం కదమ్మా, ఇబ్బంది అవుతుంది. ఆ గణపతి ముంగట ఒక పండు పెట్టేసి పండుని నీళ్ళు చిలకరించి గణపతి చూపించండి, గౌరమ్మ గణపతి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దర్శన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఆ పండు నైవేద్యంగా స్వామివారికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.